ఉంటానండి.
Daddy.
Very good, very good, correct టైంకి వచ్చేసావమ్మా. ఇప్పుడు నేను థ్రిల్ చేయబోతున్నా.
ఏమి డాడీ?
నీకు పెళ్లి ఖాయం చేశాను. అబ్బాయి ఎఫ్ఆర్సిఎస్ లండన్. వాళ్ళదేనమ్మా ఫోను. రేపు నిన్ను చూసుకోవడానికి వస్తామన్నారు. నేను అడిగే కబురు చేస్తానని చెప్పాను.
డాడీ,
వద్దు, తొందరపడొద్దు. కుర్రాడు చాలా బాగున్నాడమ్మా. రాము కూడా నచ్చాడు.
రాముకి నచ్చాడా?
మీరా ఎప్పుడు వచ్చారు?
గంట అయింది.
డాడీని చూశారా?
మాట్లాడాను.
ఏమన్నారు?
మీరే పెళ్లి పెద్దటగా, పెళ్లి కొడుకు మీకంత నచ్చాడా?
ఏ మీకు నచ్చలేదా?
ఎదుటి వాళ్ళ నిర్ణయాన్ని బట్టి నా నిర్ణయం ఆధారపడి ఉంటుంది.
అంటే
మీకు డాడీకి అంత బాగా నచ్చితే నేను మాత్రం కాదని ఎలా అనగలను?
అంటే రావు గారి అభిప్రాయం స్వప్న అభిప్రాయం ఒకటే అనుకుంటాను. శుభలేఖలు కూడా సెలెక్ట్ చేశారు.
చెప్పారు, మంగళసూత్రం కూడా రెడీ అయిందని.
పెళ్లి చాలా గ్రాండ్గా చేయాలనుకుంటున్నారు మీ నాన్నగారు.
అంటే నాన్నగారి అభిప్రాయం రాము అభిప్రాయం ఒకటే అనుకుంటాను. మంచి పెళ్లి కొడుకును సెలెక్ట్ చేసి మీ రుణం తీర్చుకున్నారుగా. చేసిన దానికి రుణం తీర్చడం తప్ప మనిషికి మనిషి ఇంకేం చేయలేరా?
చేసే శక్తే ఉంటే మనిషి ఎందుకు రుణపడి ఉంటాడు?
నాకు పెళ్ళైపోతుందంటే మీకేమనిపిస్తోంది?
ఒక ఇంటి వారు అవుతున్నారని ఆనందంగా ఉంది. మమ్మల్ని అందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోవాలంటే మీకేమనిపించడం లేదు.
ఎప్పుడు ఎవరు ఎలా విడిపోవాలని రాసుంటే అలా విడిపోవాల్సిందేగా.
అందరి పెళ్ళిళ్ళు ఖాయం చేస్తున్నారు, మరి మీ పెళ్లి మాట ఏమిటి?
నా పెళ్లితో మీకేం పని?
నా పెళ్లితో మీకున్నట్టే.
అయినా ఇప్పుడప్పుడే తొందరే ఉంది. మీకు డాడీ ఉన్నట్టే నాకు ఓ అమ్మ ఉంది. ఇక్కడ మీ డాడీ నిర్ణయించినట్టే బహుశా అక్కడ మా అమ్మ కూడా నిర్ణయించి ఉండొచ్చు.
ఇలాగ తీరింది మన రుణమిలాగ తీరింది,
ఇలాగ తీరింది మన రుణమిలాగ తీరింది.
రాము, రాము,
రా స్వప్న, రా స్వప్న. ఏమిటి అలా చూస్తున్నావు? కొత్తగా పెళ్లి చేస్తే హడావిడేం లేదనా? ఇలాంటివన్నీ పది మందికి చెప్పడం, పది మంది రావడం అంటే నాకెందుకు ఇష్టం ఉండదు. ఈ దిష్టి హారతులు ఇవన్నీ అంటే నాకు అసహ్యం. Some I don't like it. మనకంత కామ్ కామ్గా ఉండాలి. Come on, let's go. ఎలా ఉంది ఇల్లు? బాగుందా? ఇంట్లో ఎవరు ఉండరు, మనిద్దరమే. That's all.
అయ్యగారు, మీకు ఈ ఉత్తరం వచ్చిందండి.
My goodness స్వప్న, ఆ చెయ్యలై ఇలా ఏం చెప్తాను. Thank you, thank you very much. చూసావా, నువ్వు కాలు పెట్టిన వేళ విశేషం. అమెరికన్ ఎంబసీ నుంచి ఇంటిమేషన్ వచ్చింది. ఏమన్నా తెలుసా, నాకు వీసా వచ్చిందని. నేను ఆఫీస్కి వెళ్ళి ఆ పనులను చూసుకొస్తాను, నువ్వు స్నానం చేసి రెడీగా ఉండు. ఓకే? నేను వచ్చాక బయటకు వెళ్దాం అన్నట్టు మర్చిపోయాను. అర్జెంటుగా మీ నాన్నగారికి ట్రంకాలు బుక్ చేసి మనం క్షేమంగా చేరేమని చెప్పు, లేకపోతే ఆయన కంగారు పడతారు. ఓకే?
అయ్యగారు లేరమ్మా.
అయ్యగారిని కాదయ్యా, అమ్మగారిని చూడాలి.
అమ్మగారితో మీకేం పని? అమ్మగారు పనిలో ఉన్నారమ్మా.
ఓసారి మాట్లాడి పెడతాను రామయ్య.
మిమ్మల్ని లోపలికి రానిచ్చానని తెలిస్తే మా ఉద్యోగాలు ఊడిపోతాయి. అయ్యగారు వచ్చే టైం అయింది, ఎళ్ళమ్మా, ఎల్లు ఇక్కడి నుంచి.
అమ్మగారితో ఒక నిమిషం మాట్లాడి పెడతాను.
వీలు లేదంటే మీకు కాదు.
రామయ్య, ఆమె లోపలికి పంపించు.
మీతో ఒక నిమిషం మాట్లాడాలని వచ్చాను.
రండి, పదండి, కూర్చోండి, చెప్పండి.
మీకంటే ముందు ఆయన నన్ను పెళ్లి చేసుకున్నారు. క్షమించండి, మీరెంతో ఆనందంగా పెళ్లి చేసుకుని వచ్చారు. మీ మనసు కష్టపెట్టడానికి రాలేదు. నాకు జరిగిన అన్యాయం చెప్పుకోవటానికి, నా బిడ్డను మీకు అప్పచెప్పటానికి వచ్చాను.
ఆయన నిజంగా మిమ్మల్ని పెళ్లి చేసుకున్నారా?
అవును, ఆయన చదువుకునే రోజుల్లో మా ఇద్దరికీ పరిచయం ఏర్పడింది. పెద్దవాళ్లను కాదని తెగించి ఇద్దరం గుళ్ళో పెళ్లి చేసుకున్నాం. కొన్నాళ్ళు కాపురం చేశాం. ఆ తరువాత ఆయన ఫారెన్ వెళ్లారు. ఆయన వస్తున్నారు వస్తున్నారు అని కాలం గడిపేశాను. వచ్చాక ఈ పెళ్లి పెళ్లి కాదన్నారు, ఈ బిడ్డ తన బిడ్డ కాదన్నారు. ఆయన చదువుకు తగ్గ చదువు, అంతస్తుకు తగ్గ అంతస్తు నాకు లేదు. నా దారి నన్ను చూసుకోమన్నారు. ఈ స్థితిలో నాకు మిగిలిన దారి ఒక్కటి, చచ్చిపోవడం. కానీ నా చేతులతో నా బిడ్డను చంపుకోలేను. అందుకని నా బిడ్డని మీకు అప్పగించి వెళ్ళిపోదామని వచ్చారు.
ఎవరా బిడ్డ?
అసలు నువ్వెవరు?
నేనెవర్నా? ఎన్నిసార్లు అడుగుతారండి ఆ ప్రశ్న? నేనెవర్నో మీకు తెలియదు.
తెలియదు కాబట్టి అడుగుతున్నాను.
ఈ బిడ్డ ముఖం చూసి చెప్పండి.
తెలియదు.
నేను మీ భార్యను కాదు.
నువ్వేమిటి, నా భార్య ఏమిటి? ఆమె నా భార్య.
ఐదేళ్ల క్రితం మీరు నన్ను పెళ్లి చేసుకోలేదు.
లేదని చెప్తుంటే నీకు కాదు.
అన్నవరం కొండ మీద నన్ను పెళ్లి చేసుకోలేదు.
లేదు లేదు
మిస్టర్ ఆనంద్, లేదు లేదు అని చెప్పినంత మాత్రాన నిజం అబద్ధమైపోదు.
లేదు స్వప్న, నీకు తెలీదు, వీళ్ళంతా బజారు మనుషులు.
ఆమె బజార్ మనిషి అయితే బజార్లో అంతమంది ఉండగా మీ ఇంటికే ఎందుకు వచ్చింది? మిమ్మల్నే భర్తని ఎందుకంటుంది?
కొత్తగా పెళ్లి చేసుకొచ్చాంగా.
కాదు, మోసం చేసి మళ్ళీ పెళ్లి చేసుకున్నారు.
స్వప్న!
ఆనంద్, ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి, ఈ ఇంటి వాతావరణం చూసినప్పటి నుంచి నాకు అనుమానంగానే ఉంది. తల్లి తండ్రి ఉన్నా లేకపోయినా దిక్కు మొక్కు లేని వాళ్ళకు కూడా పెళ్ళై కొత్తగా ఆడకూతురు ఇంటికొచ్చిందంటే చుట్టుపక్కల ఆడవాళ్లు పది మంది చేరతారు. మీరు నన్ను ఒక కొత్త పెళ్లి కూతుర్ని తెచ్చినట్టుగా తేలేదు, అలవాటు పడ్డ ఆడదాన్ని తెచ్చినట్టుగా తెచ్చారు.
స్వప్న!
మర్యాదగా నిజం ఒప్పుకోండి, లేదా మీ మీద కేసు పెట్టి మీ బ్రతికే సర్వనాశనం చేస్తాను.
I say shut up.
Don't talk rubbish.
వద్దమ్మా, నేను మిమ్మల్ని విడదీయటానికి రాలేదు. నా బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నా దారి నేను పోతాను.
వద్దమ్మా, నువ్వు వెళ్ళొద్దు. నాకు తాళి మాత్రమే కట్టాడు. నా అదృష్టం బాగుండి మా నాన్నగారికి ముహూర్తం కుదరలేదనుకుంటాను, అందుకే ఇంకా ఈ పశువుకి బలి కాలేదు. కానీ నువ్వు నీ జీవితాన్ని పోగొట్టుకున్నావు. అతను లేదు లేదు అన్నవన్నీ అతని చేత అవుననిపించే వరకు నువ్వు ఇక్కడే ఉండాలి, నాతోనే ఉండాలి. నిన్నెలా కాదంటాడో, నీ కాపురం ఎలా చక్కబడదో నేను చూస్తాను.